తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు డెబ్బై రెండవ జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ మాజీ సుడా డైరెక్టర్ షేక్ యూసుఫ్ ఆధ్వర్యంలో నగరంలోని కరీముల్లాషా దర్గా వద్ద పూల చాదర్ సమర్పిస్తూ ముస్లిం మైనారిటీలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ ముస్లిం మైనారిటీ నాయకులు అధ్యక్షులు షౌకత్, షాహీన్ అలీ, నవాజ్, మజీద్, గఫర్, మీరాజ్, నిజాముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతహు. ఈరోజు మా ప్రియతమ నాయకులు, తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం ప్రెసిడెంట్ కె చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేం కరీంనగర్ మైనారిటీస్ తరఫున మా మైనారిటీ ప్రెసిడెంట్ షౌకత్ భాయ్ గారు, మరియు నవాజ్ గారు, షాహీన్ అలీ గారు, నాతో పాటు మా పార్టీ మిత్రులు అందరం కలిసి కరీముల్లా షాషాబ్ దర్గా దగ్గరికి వచ్చి కె చంద్రశేఖరరావు గారు నిండు నూరేళ్ళు ఉండాలని దర్గా లోపట పూల చాదర్ సమర్పించి వారి ఆరు ఆరోగ్యాలతో ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రం కొరకు కేసీఆర్ గారు చేసిన సేవలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉంటే బాగుండు అన్న విషయానికి మళ్ళోసారి జనం మొత్తం ఈరోజు ప్రతి ఒక్కరి నోట విన్నా కేసీఆర్ గారు బాగా చేసిర్రు, కేసీఆర్ గారు బాగుండే, కేసీఆర్ ఉంటే బాగుండే అన్న కాడికి మళ్ళోసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు నూటికి నూరు శాతం ఈ తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరవేస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రి కా కావడం ఖాయమని మేము కాదు, మా పార్టీ నాయకులు కాదు, జనం చెప్పుకునే విషయాలు ఇవి. ఖచ్చితంగా అందరికీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ వంటి వ్యక్తి ఉంటేనే బాగుంటుంది అన్న కాడికి తెలిసి వచ్చింది. ఎందుకంటే ఎన్ని పథకాలు ఎన్ని పథకాలు చెప్పినా తక్కువనే. ఎందుకంటే అలాంటి వ్యక్తి, అలాంటి సీఎం, అడగకుండానే వరాలు ఇచ్చే వ్యక్తి కె చంద్రశేఖరరావు గారు. కనీసం ఇది కావాలి అని కోరుకొని ముంగటిపోయినా కానీ రేవంత్ రెడ్డి గారు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఎన్నో సమస్యలకు ఎదుర్కొంటున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు. వారందరూ ఒకటే కోరుకుంటున్నారు, ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్ వస్తాయో అని ఎదురు చూస్తున్న సమయం ఇది. ఖచ్చితంగా మీ ఆశ నెరవేరుస్తుందమ్మా. అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, అందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు సీఎం అవ్వడం ఖాయం. మీరు కొంచెం ఎదురు చూస్తున్న మీ ఆశలు మళ్ళా నెరవేరుస్తాయి అని మేము కూడా ఆశిస్తూ, వారు నిండు నూరోగ్యాలు ఉండాలని వారి జన్మదిన శుభాకాంక్షలు వారికి తెలియజేసుకుంటూ, కరీంనగర్ పక్షాన, ఈ తెలంగాణ రాష్ట్ర మైనారిటీ పక్షాన మేము ఇక్కడ దర్గా లోపల వారికి ఇవాళ శుభాకాంక్షలు తెలియడం జరిగింది.
నా తరఫున మా పార్టీ మిత్రులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మరోసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. మా అన్న గంగుల కమలాకర్ అన్న గారికి ఇవాళ చాలామంది గుర్తు చేస్తున్నారు. కరీంనగర్లో స్మార్ట్ సిటీ అలాంటి నాలుగు సార్లు గెలిచిన ఘనత మా అన్న గంగుల కమలాకర్ది. ఎందుకు గెలిపిస్తారండి? ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు గెలవాలి అంటే ఒక చిన్న పిల్లల ఆట కాదు, అది ఆషామాషి కాదు. అంటే ఎంత మంచి మనసు ఉండి ఎంతమంది హృదయాలు దోర్చుకుంటే ప్రజలు నిలబడి నాలుగు సార్లు అంటే ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అంటే పుట్టిన ఒక పాప మళ్ళీ ఓటు వేసేటానికి వచ్చిన ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా పాలిస్తున్న మా అన్నగారికి కూడా మరోసారి ఆయన బతికినంత కాలం ఈ కరీంనగర్ గడ్డ మీద ఖచ్చితంగా ఎమ్మెల్యేగానే ఉంటారు అని మేము భావిస్తూ వారి ఎంబడే మేము ఉంటాం. మనం వారి సైన్యం లాగానే ఎప్పటికీ కుడి భుజంలా మేము అన్నగా అండగా ఉంటామని ఆశిస్తూ నేను మా కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. నా పేరు షేక్ యూసుఫ్, టీఆర్ఎస్ మాజీ సుడా డైరెక్టర్.